ఈరోజు veenavanka మండలం రెడ్డిపల్లి గ్రామం తెరాస పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని రెడ్డిపల్లి గ్రామంలో సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెడ్డిపల్లి గ్రామ తెరాస అధ్యక్షులు ఇట్టబోయిన రాజయ్య జెండా ఎగురవేయగా ఎంపీటీసీ లక్ష్మి భూమయ్య, మాజీ సర్పంచ్ అడిగొప్పుల సత్యనారాయణ, వార్డు సభ్యులు సిహెచ్ రాజయ్య, మధునయ్య మరియు ముఖ్య నాయకులు pacs డైరెక్టర్ చెక్కబండి శ్రీనివాస్, గ్రామ పార్టీ కార్యదర్శి పి సురేష్, పైడిమల్ల శ్రీనివాస్, ఒగ్గి సమ్మయ్య, ఉయ్యాల రాజు, చింతల సుమన్, రాజేష్ మరియు ఇతర నాయకులు, తెరాస కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
తాడు పత్తుంది కాబట్టి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
పోదే ఇక పోదే.
కేటీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు.